త్వత్పాదాంబుజమర్చయామి పరమం త్వాం చింతయామ్యన్వహం త్వామీశం శరణం వ్రజామి వచసా త్వామేవ యాచే ప్రభో త్వామేవ యాచే విభో। వీక్షాం మే దిశ దీక్షాం మే దిశ చాక్షుషీం సకరుణాం దివ్యైశ్చిరం ప్రార్థితాం శంభో లోకగురో మదీయమనస సౌఖ్యోపదేశం కురు ॥ శంకర జగద్గురు ప్రభు, నేను నీ పాదపద్మములను ఆరాధిస్తున్నాను. ప్రతిదినము పరమపురుషుడవైన నిన్ను ధ్యానిస్తున్నాను. ఈశ్వరుడవైన నిన్ను శరణు పొందుతున్నాను. వాక్కుచే నిన్నే యాచిస్తున్నాను. దేవతలచే చిరకాలంగా ప్రార్థింపబడిన కరుణతో కూడిన నీ దృగ్దీక్షను, కరుణాకటాక్ష ప్రసారాన్ని నాపై ప్రసారింపజేయుము. తరువాత సౌఖ్యంగాను ప్రశాంతంగాను ఉండేటట్లు నా మనస్సును బ్రహ్మోపదేశాన్ని చేయు. నమః పార్వతీపతయే.